ఇస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? వచ్చే 9 మందిని కాపాడలేకపోయారు. ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా ఏ రకంగా ఉన్నారు అసలుకి మీరందరూ? ఎందుకంటే మనమందరం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం. అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని. చెప్పాలి వాడు అంకుల్ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా రిచ్చా? ఏమైనా వాళ్ళ కుటుంబాలు వెనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? ఏమైనా వర్క్ చేసుకుందామని వచ్చారు వాళ్ళు. వాళ్ళు దరిద్రంగా కాలిపోని వరదలు వచ్చినాయి, అటు వెళ్ళిపోయారు. ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి, రావాలి, చేయాలి. అంటే గవర్నమెంట్ ఎందుకు ఉంది? గవర్నమెంట్ ఏ రకం మీద లేదు, ఏం లేదు అసలుకి. ఎందుకుందా మీరు అసలుకి? ఏం లేదు. వచ్చారు ఆ మళ్ళీ సేఫ్టీ గ్లౌజెస్ ఇచ్చారయ్యా. ఎప్పుడు ఇచ్చారు? పొద్దున 7ంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు. అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుంటూ మాకు వీడియో పంపించారు. అప్పుడు మేము చూసాం వాళ్ళ ఒంటి మీద ఎటువంటి గ్లౌజులు లేవు. స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము. I think so around 6 o'clock అనుకుంటా. అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్, చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ ఇచ్చారు. ఫుడ్ పెట్టుకోవడానికి ఫుడ్ వాళ్ళు అట్లున్నారు, ఎట్లా తింటారు ఫుడ్? మనకి అందరికి ఇట్లున్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎట్లుండాలి? ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య, ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ. వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు. ఒక ఆంటీ ఉంది, ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటుంది, అంత కుటుంబం ఉంటుంది. వాళ్ళందరూ ఎలా అసలు ఎలా ఉంటారని అనుకుంటారు. కొంచెం జ్ఞానోదయం ఉందా అసలు మీకు? ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక కమిషనర్ వచ్చిండా, ఒక కలెక్టర్ వచ్చిండా? అసలు కమిషనర్ ఎంత దూరంలో ఉంది? ఇక్కడ ఉంది, రావచ్చు కదా. వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి, అమ్మ మేము ఉన్నాము, మీకేం కాదు, మీ వెనక మేము ఉన్నాం, మీ వాళ్ళకేమీ కాదు అని ధైర్యం చెప్పిండా? ముందు కాపాడటం కాదు, ముందు కాపాడటం కాదు, ముందు కుటుంబం ధైర్యం చెప్పిర్రా లేదా? మీ పిల్లలు ఉన్నాం, మేము ఉన్నాం, చేసినాం అని మంత్రి వచ్చిండయ్యా, వచ్చిందో తెలియదు. వచ్చిరు జై తుమ్మల, జై జై తుమ్మలను పెట్టుకోండి ఆడైనా. ప్రజలకు సిగ్గుందా? జై తుమ్మల అంట, జై తుమ్మల, జై తుమ్మల అంటారు, జై తుమ్మల అంటారు. జై తుమ్మల ఏంది? నాయకుడే కరెక్టే, మేము కాదనట్లే. ప్రేమతో ఓట్లేసాం, గెలిపించినాం. ఎట్లా అదే ప్రేమతో ప్రజల్ని కాపాడాలి, అంతే చేయాలి. అదే అట్లనే ఉండాలి. కానీ వచ్చిండు ప్రజలు అడగంగానే జై తుమ్మల జై తుమ్మల మీద పడ్డారుగా, ఇంకేద్దాం వెళ్ళిపోయిండు. ఎవరో వాళ్ళు నమ్మడానికి కనీసం సిగ్గుందా అసలుకి ఏమన్నా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.